AP CM Jaganmohan Reddy తన చెల్లెలు అయినటువంటి షర్మిలకి రాయబారం నడుపుతున్నారా? ఏపీ కాంగ్రెస్ పార్టీకి కీలక బాధ్యతలు చేపట్టబోతున్నటువంటి షర్మిల ఇప్పుడు తన అన్నయ్యకే షాక్ ఇవ్వబోతోందా? అసలు ఏం జరుగుతోంది? ప్రస్తుతం రాయబారం నడుపుతున్నటువంటి వ్యక్తి ఎవరు? దీని కథలేమిటో తెలుసుకుంటే నిజంగా ఏపీలో జరుగుతున్న పరిణామాలపై ఎవరికైనా సరే షాక్లో ఉండాల్సిందే. మరి ప్రస్తుతం తాజాగా కాంగ్రెస్కి సంబంధించి మరి షర్మిల బాధ్యతలు తీసుకోబోతుందని తెలిసి అందరూ కూడా షాక్ అయిపోతున్నారు. షర్మిల ఏపీలో అడుగు పెడితే తాడేపల్లి రెక్కలు తెగినట్టేనని బెంబేలెత్తిపోతున్నారు. జగన్ బాణం తాడేపల్లి గోడలు బద్దలు కొట్టుకుని వస్తుండటంతో సీఎం జగన్ గుండెల్లో రైలు పరిగెడుతోంది. సోదరి షర్మిల ఏపీలోకి రాకుండా నచ్చజెప్పాలని జగన్ రాయబారం పంపించినట్టుగా తెలుస్తోంది. అది కూడా తన బాబాయ్ వివేకానంద రెడ్డితోనే సమాచారం. నిజంగా అసలు తెర వెనుక ఏం జరుగుతోంది? వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇలా మరి చేస్తూ ఉన్నారు? YS Sharmila ఇప్పుడు రాజకీయాల్లో చర్చకు కారణమవుతోంది. కాంగ్రెస్లో అఫీషియల్గా చేరడం అయితే కన్ఫర్మ్ అయిపోయింది. అదేవిధంగా ఆమె వస్తే పార్టీ సాదరంగా ఆహ్వానిస్తుందని పీసీసీ చీఫ్ గిడుగు రుద్రరాజు లాంటి వాళ్ళు డైరెక్ట్గా చెప్పారు. ఈ రోజు రేపో కాంగ్రెస్ పార్టీలోకి ఆమె వైఎస్ఆర్టీపీ పార్టీని విలీనం చేయడం పక్కా. ఈ శుభవార్తకు వేదికగా ముహూర్తం అంతా కూడా మరి తయారైపోయింది. అంతేకాకుండా అనౌన్స్ కూడా చేశారు. వైసీపీలోకి షర్మిలను తీసుకొచ్చి మరి చేసేందుకు చర్చలు జరుగుతున్నాయనేది ఆ వార్త. కానీ ఇప్పుడు ఆమె మాత్రం నో చెప్పింది. షర్మిల తెలంగాణ రాజకీయాలు ఉంటే ఏమో గానీ ఆమె ఏపీలోకి వస్తే కొంత ఇబ్బంది అని వైసీపీ కూడా ఫిక్స్ అయిపోయింది. కాబట్టి ఎదురు నిలిచి రాజకీయ పోరాటం చేసుకోవడం కూడా బాగుండదని మరి అందరూ కూడా అనుకున్నారు. అందుకే ఇప్పుడు వైఎస్ఆర్ కుటుంబానికి సంబంధించి పెద్దలు ఒకరు రాయబారాన్ని వైసీపీ తరపున షర్మిల వద్దకు వెళ్తారంటూ చెప్తున్నారు. వైఎస్ షర్మిలకి ఏం కావాలో, ఆమె ఆలోచనలు ఏంటో ఆ వ్యక్తి తెలుసుకోబోతున్నారట. అంతేకాదు, ఆమెను తిరిగి వైసీపీలోకి తీసుకొచ్చే బాధ్యత కూడా ఆ రాయబారే తీసుకుంటున్నట్టుగా చెప్తున్నారు. షర్మిలను వచ్చే ఎన్నికల్లో కడప నుంచి ఎంపీగా పోటీ చేయించుకు కూడా వైసీపీ హైకమాండ్ సుముఖంగా ఉందని అంటున్నారు. ఆ విధంగా ఆమె రాజకీయ ఆకాంక్షలు నెరవేర్చడంతో పాటు ఆమెకు సంబంధించిన ఆస్తుల విషయాలు ఏవైనా ఉంటే సానుకూలంగా పరిష్కరించడానికి ఆ కుటుంబ పెద్ద చొరవ చూపుతారని అంటున్నారు. ఇక షర్మిల విషయం తీసుకుంటే ఆమె జగన్ కి సమానంగా రాజకీయ దూకుడు చేస్తున్నారు. అదేవిధంగా ఆమె ముందుకు వెళ్తున్నారు. ఈ విధంగా అన్నా చెల్లెళ్ళు రాజకీయ సమరం చేయడం వల్ల వైఎస్ఆర్ ప్రతిష్ట కూడా ఇందులో ఇమిడి ఉంటుందనడంలో ఇబ్బందే. మనకు తెలిసిందే వాళ్ళకి ఏం ప్రాబ్లము. దీంతో సాధ్యమైనంత వరకు ఈ ఇష్యూని క్లోజ్ చేయాలని సో వైఎస్ఆర్ కుటుంబ సన్నిహితులు భావిస్తున్నారట. షర్మిల వద్దకు వెళ్లి ఈ రాయబారం మీద సర్వత్రా ఏం డిస్కస్ చేస్తారన్న క్యూరియాసిటీని పెంచేస్తున్నారు. మరి వైఎస్ఆర్ నుంచి వచ్చేటువంటి రాయబారం పట్ల షర్మిల రియాక్ట్ అవుతారా లేదా? ఇంకోవైపు విజయమ్మ సొంతం కుటుంబం అంతా ఒకటిగా ఉండాలని కోరుకుంటోంది. వైఎస్ఆర్ అభిమానులైతే విపక్షాల ట్రాప్లో చిక్కకుండా వైఎస్ఆర్ ఫ్యామిలీ అంతా ఒకటిగా ఉండి 2024 ఎన్నికల్లో వైసీపీకి లాభం చేకూరాలనుకుంటున్నారు. ఇంతకీ విజయసాయిరెడ్డి చేసే ఆ రాయబారం ఫలిస్తుందా? మరి నిజంగానే వైసీపీకి రావాలని కోరుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి చెల్లెలిని పిలుస్తారా? డైరెక్ట్గా కాకపోతే రాయబారాల వల్ల అయినా కన్విన్స్ అవుతారేమో చూద్దాం.